హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి జొన్న పిండితో దోశ. చాలా బాగుంటుందండి, చేసుకున్నాడు సార్ చాలా ఈజీ కాబట్టి ఇలా ఒకసారి చేసుకోండి. ఇది మనం షుగర్ పేషెంట్లు కానీ బీపీ షుగర్ ఉన్న వాళ్ళు జొన్న రొట్టె తినాలంటారు కదా, ఈ ఎప్పుడు జొన్న రొట్టె చేయకుండా ఇలా దోశ ఒకసారి చేసి చూడండి. చాలా ఈజీ చేసుకున్నాడు, రోజు తిన్నా కానీ బోర్ కొట్టకుండా ఉంటుంది. ఎలా చేసిండు అన్నది వీడియోని కిట్ చేయకుండా చివరిదాకా చూడండి, చాలా బాగుంటుంది. చేసుకుని వస్తే చాలా ఈజీ, తప్పకుండా ఇలా చేసుకోండి. షుగర్ పేషెంట్లు అయితే కంపల్సరీ చేసుకోండి, ఎందుకంటే చేసుకున్నాడు చాలా ఈజీ. ఊరికే రొట్టె తినాలంటే బోరు కొడుతుంది కదా, ఇలా ఒకసారి చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాం పదండి. ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో ఒక కప్పు మనం జొన్న పిండి తీసుకోవాలి. అట్లనే ఒక హాఫ్ కప్పు ఏమో రవ్వ, ఉప్మా రవ్వ తీసుకోవాలి, సూజీ రవ్వ అంటారు కదా అది. అట్లనే ఒక్క స్పూన్ దాకా చక్కెర వేసుకోండి. అట్లనే ఒక స్పూన్ దాకా ఆయిల్స్ తీసుకోవాలి. వేసుకున్నాక అంతొకసారి స్పూన్ బట్టి మొత్తం కలుపుకోవాలి పిండి అంతా. చూడండి, అంతా అట్లా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడు మనం అందులోకి ఒక హాఫ్ కప్పు పెరుగు తీసుకోండి. పుల్లడిది తీసుకుంటే ఇంకా మంచిది, పుల్లడిది లేకున్నా తీయటి పెరుగైనా పర్లేదండి. అట్లనే ఒక హాఫ్ కప్పు మనం వాటర్స్ తీసుకోవాలి. హాఫ్ కప్పు పెరుగు, హాఫ్ కప్పు వాటర్ వేసుకోవాలి. మనకి ఇంకో హాఫ్ కప్పు వాటర్ పడతాయండి టోటలు. ఒక కప్పు అయితే కరెక్ట్ కొలత వాటరు. ఇప్పుడు అంతొకసారి పిండి అంతా బాగా కలుపుకోవాలి. రవ్వ వేసినాం కదా, మనం కలుపుతూ ఉంటే చిక్కగా అయితే ఉంటుంది రవ్వ నాని. అందుకే ఒక 2-3 నిమిషాలు బాగా కలుపుకోవాలి పిండిని. మనం కలుపుతూ ఉండంగానే గట్టిగా అయిపోయింది పిండి చూడండి. ఇప్పుడు దాన్ని అంతా స్పూన్ బట్టి బాగా కలుపుకోవాలి, ఉండలేం లేకుండా పిండి అంతా కలుపుకోవాలి. చూడండి, పిండి కొంచెం గట్టిగా అయిందిగా, మనకు రవ్వ నానుతూ ఉండంగానే పిండి గట్టిగా అవుతుంది. దీన్ని పక్కకు పెట్టడం అవసరం లేదు. ఇప్పుడు మనం మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఎక్కువ తీసుకుంటట్టుంటే 2 సార్లు పట్టుకోండి, తక్కువ అయితే ఒక్కసారి మిక్సీ పెట్టుకుంటే సరిపోద్ది. ఇప్పుడు అంత గిన్నెలో మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. వేసుకున్నాక ఒక స్పూన్ దాకా జీలకర్ర, ఒక స్పూన్ సాల్టు. మనకి ఇందులో ఏం అవసరం లేదు. మనం ఇంకో హాఫ్ కప్పు వాటర్ అన్నాం కదా, అవి కొన్ని కొన్ని పోసుకుంటా మనం మెత్తగా పట్టుకోవాలి. చూడండి, అట్లుండాలి. ఇప్పుడు దాన్ని అదే బౌల్లోకి తీసుకుందాం.
వాటరు కొన్ని వేసినా ఇంకా కొన్ని ఉన్నాయి కదా, ఆయన్ని వేసుకొని మనం గిన్నెల మిక్సీ జార్లో వేసుకొని అందులో పోసుకుంటే సరిపోతాయి. మనకు ఒక కప్పు వాటరు పట్టినాయి. ఇక మన ఎక్స్ట్రా వాటర్ వేయకండి, మనకు బ్యాటర్ అన్నది అట్లా ఉండాలి. అంతా కలిపినాక చూపిస్తా చూడండి, పిండి అంతా బాగా కలుపుకోవాలి. చూడండి మనకు అట్లుంటుంది. ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టేద్దాం. ఒక 2 నిమిషాలు పక్కకు పెట్టుకున్నాకనే మనం దీన్ని చేసుకోవచ్చు, వెంటస్తే చేసుకోవచ్చు. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని మనం దానికి కొంచెం వాటర్ చల్లి టిష్యూ పట్టైనా కాటన్ దాంతోటైనా తుడుచుకున్నాక కొంచెం ఆయిల్ వేసుకొని మనం దోశ వేసుకునుడే. మనం ఇది ఒక 10 నిమిషాలలోనే చేసుకోవచ్చండి. చూడండి, దోశ వేసుకున్నాక దాన్ని మంచి ఎర్రగా కాల్చుకోవాలి. రెండు వైపులైనా వేసుకోవచ్చు, ఒకవైపు ఎర్రగా కాల్చుకొని అయినా తీసుకోవచ్చు. దోశని ఇంకో వైపు వేసుకొని రెండు వైపులా ఎర్రగా కాల్చుకొని తీసుకుంటే చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. మనం ఏం పిండులు నానబెట్టినప్పుడు అప్పటికప్పుడు ఇలా చేసుకోవచ్చు. షుగర్ పేషెంట్లు అయితే ఊరికే రొట్టె చేసుకుంటానికి ఇబ్బంది పడతారు కదా, జొన్న రొట్టె ఇలా ఒకసారి చేసుకుంటే చాలా బాగుంటుంది. చేసుకుంటే చాలా ఈజీ కాబట్టి హ్యాపీగా చేసుకొని తినేయచ్చు. మనకి ఇది పతలే వస్తుంది. అప్పటికప్పుడు చేసుకున్నా కానీ మనం ఎంత పతలు వేసుకుంటే అంత పతలు వస్తుంది దోశ. పతలు వేసుకుంటేనే కొంచెం క్రిస్పీగా ఉంటుంది. మీడియం ఫ్లేమ్ మీద దాన్ని మంచిగా కాల్చుకోవాలి దోశని. చూడండి, అన్ని దోశలు మనం అలాగే వేసి తీసుకుంటే సరిపోతుంది. తింటే ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి పిల్లలకు ఇలా చేసి పెట్టండి.
చూడండి, అన్నీ మనం ఏ విధంగా చేసుకొని తీసుకుంటే సర్వింగ్ చేస్తే సరిపోయాయి. చాలా బాగుంటాయండి. హెల్త్ పరంగా చాలా మంచిది కాబట్టి తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఇలా చేసుకొని ఎలా కుదిరినాయో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తాయండి. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. అంత బాగుంటాయి. తప్పక ఇలా ఒకసారి ట్రై చేయండి. చూడండి, మనకి ఎంత పతలు అంటే అంత పతలు వస్తుంది దోశ. చాలా అంటే చాలా బాగుంటుందండి.